World క్రికెట్లో ఆస్ట్రేలియా ఎప్పుడూ అత్యుత్తమ జట్టుగానే ఉంటుంది. అప్పుడప్పుడు భారత్ లాంటి పెద్ద జట్ల చేతిలో ఓటమి చవిచూసినా మళ్లీ కొన్ని రోజుల్లోనే బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఇలాంటి జట్టును నడిపించడం అంటే మాటలు కాదు. ప్రస్తుతం ఆస్ట్రేలియాను నడిపిస్తున్న fast bowler Pat Cummins captain గా మారిపోయాడు. తనదైన కెప్టెన్సీతో అద్దరగొడుతున్నాడు. పెద్ద సిరీస్లు, ఐసీసీ టోర్నీల్లో కంగారులను విజేతగా నిలబెడుతున్నాడు. గత రెండు మూడేళ్లుగా ఆ జట్టు సాధిస్తున్న విజయాలే అతని కెప్టెన్సీ ఎలా ఉందో చెప్పేస్తున్నాయి. కమిన్స్ కెప్టెన్సీలో Australia World Test Championship, One Day World Cup, Ashes series తో పాటు ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సైతం కైవసం చేసుకుంది. నిజానికి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గత నాలుగు సార్లు భారత జట్టే గెలిచింది. ఈసారి ఆసీస్ సొంత గడ్డపై ఓడించి హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా అక్కడకు వెళ్ళింది. ఈ సిరీస్ ఆరంభానికి ముందు కమిన్స్ మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా కనిపించాడు. అతని కాన్ఫిడెన్స్ చూసి ఆసీస్ ప్లేయర్స్ యాటిట్యూడ్ ఇంతే కదా అనుకున్నారు. ఈసారి ఎలాగైనా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సాధిస్తామని ముందే చెప్పాడు. అయితే పెర్త్ టెస్ట్లో ఘోర పరాజయంతో ఆసీస్ పై విమర్శలు వచ్చాయి. కంగారుల పని ఈసారి కూడా ఖతమేనని అంతా అనుకున్నారు. అయితే కమిన్స్ మాత్రం ఈ ఓటమితో బెదర్లేదు. ఒక మ్యాచ్తో తమను తక్కువ అంచనా వేయొద్దంటూ హెచ్చరించాడు. తామేంటో చూపిస్తామని, ట్రోఫీని గెలుచుకుంటామని ఫ్యాన్స్ కు వాగ్దానం చేశాడు. ఆస్ట్రేలియా నెంబర్ వన్ టీం అన్న విషయాన్ని మర్చిపోవద్దంటూ గట్టిగానే చెప్పాడు. కమిన్స్ ఈ మాట చెప్పిన నెల రోజుల తర్వాత ఆసీస్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడు ఒకటితో కైవసం చేసుకుంది. పెర్త్ టెస్ట్ ఓటమితో సిరీస్లో వెనుకబడిన జట్టు అద్భుతంగా పుంజుకుని ట్రోఫీ గెలిచింది. ట్రోఫీ గెలుస్తామంటూ అభిమానులకు ఇచ్చిన మాటను కమిన్స్ నిలబెట్టుకున్నాడు. దీంతో అతని ఆసీస్ అభిమానులు, అక్కడి మీడియా, మాజీ ఆటగాళ్లు ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు, ఆకాశానికి ఎత్తేస్తున్నారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ ముగిసిన తర్వాత కెప్టెన్ గా కమిన్స్ అరుదైన రికార్డు సృష్టించాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక విజయాలు సాధించిన సారథిగా రికార్డులకెక్కాడు. ఇప్పటి వరకు ముప్పై మూడు టెస్టుల్లో ఇరవై విజయాలను అందుకున్నాడు. అతని తర్వాతి స్థానంలో బెన్ స్టోక్స్ ఉండగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, జో రూట్ వరుసగా మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో కొనసాగుతున్నారు.